హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈరోజు వీడియోలో ఆఫర్లో పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ అండి. 599 రూపీస్లోనే ఏ డ్రెస్ తీసుకున్నా కానీ. ఫస్ట్ వెరైటీ అండి, మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. మొత్తం మనకు మిర్రర్ వర్క్తో వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో పీచ్ కలర్లో బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. 599 రూపీస్ అండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి ఈ వీడియోలో. ఏ డ్రెస్ తీసుకున్నా కానీ 599 రూపీస్కే వస్తుందండి. నెక్స్ట్ అండి, ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. చందేరి సిల్క్ వెరైటీ. నెక్ లైన్లో మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నామండి. ఏ డ్రెస్ తీసుకున్నా కానీ 599 రూపీస్ పడుతుంది. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. Bottom and dupatta. Next black కలర్లో అండి. ఇది కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. దీనికి కూడా మనకు సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. ఆర్గాంజా, సాఫ్ట్ ఆర్గాంజా దుప్పట్టా వస్తుంది ఫ్లోరల్లో. 599 రూపీస్ అండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. కింద నేను సైజెస్ మెన్షన్ చేస్తున్నానండి. ఈ వీడియోలో అన్ని మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. ఎం అయితే 38 వస్తుంది, ఎల్ అయితే 40 వస్తుంది. మెరూన్ కలర్ షేడ్లో అండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్సీ వర్క్తో. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ఈ డ్రెస్కి లోపల లైనింగ్ కూడా వచ్చింది. స్ట్రేట్ కట్ బాటమ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసరికి కోటా దుపట్టా అండి. మణిపూరి సిల్క్ దుపట్టా ఇచ్చారు. ఆల్ ఓవర్ దుపట్టా మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. 599 rupees. Next lavender colour షేడ్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. Muslin silk variety, plastic mirror work అనేది ఉంటుంది. డ్రెస్ అంతా మనకు 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్, కాంట్రాస్ట్లో మనకు దుపట్టా ఉంటుందండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ వెరైటీ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లో అండి. నెక్ లైన్లో మనకు మిర్రర్ వర్క్ వస్తుంది. మిగతా డ్రెస్ అంతా డిజిటల్ ప్రింట్లో, సేమ్ కలర్లోనే బాటమ్, టూ కలర్స్ కాంబినేషన్లో దుపట్టా ఉంటుంది. ప్యూర్ షిఫాన్ దుపట్టా. ఇంకొక వెరైటీ అండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ఈ డ్రెస్సెస్ అన్నీ ఆఫీస్ వేర్కి యూజ్ చేయొచ్చు, రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయి. 2 పీస్ కాన్సెప్ట్ అండి. 599 రూపీస్. కొన్ని 2 పీస్ ఉన్నాయి, కొన్ని 3 పీస్ ఉన్నాయి. సైజెస్ మాత్రం మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. లోపల లైనింగ్ రాదు. డ్రెస్ అంతా మనకి ఇలా బాందిని డిజైన్లో వస్తుంది. నెక్ లైన్లో మిర్రర్ వర్క్ ఉంటుంది. కాంట్రాస్ట్లో బాటమ్, టూ కలర్స్ కాంబినేషన్లో షిబోరి ప్రింట్లో దుప్పట్టా ఉంటుంది. నెక్స్ట్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా హెవీ రయాన్ మెటీరియల్ ఉంటుంది. డ్రెస్ అంతా మనకు ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వస్తుందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్, దుప్పట్టా చాలా బాగుందండి. భాగల్పూరి సిల్క్ దుప్పట్టా ఉంటుంది. 599 rupees. Medium and large sizes ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వెరైటీ అండి, టూ పీస్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా heavy rayon material, black colour కాంబినేషన్లో వచ్చింది. నెక్ దగ్గర మనకు వర్క్ అనేది ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. లోపల లైనింగ్ రాదండి. కాంట్రాస్ట్లో బాటమ్, స్ట్రేట్ కట్ బాటమ్స్ వస్తాయి. నెక్స్ట్ అండి, హెవీ రయాన్ మెటీరియల్లో ఇది కూడా డిజిటల్ ప్రింట్లో వచ్చింది. నెక్ లైన్లో మనకు సీక్వెన్సీ వర్క్ వస్తుందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. Same colour, sorry, contrast colour కాంబినేషన్లో బాటమ్, దుపట్టా. ప్రింటెడ్లో బాటమ్ ఇచ్చారు. దుపట్టా వచ్చరికి ప్లెయిన్ దుపట్టా అండి. నెక్స్ట్ అండి, బ్లాక్ కలర్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ మనకు బూటీ వర్క్ అనేది ఉంటుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. దీనికి మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. దుపట్టా పైన కూడా మొత్తం వర్క్ అనేది ఉంటుంది. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుందండి. నెక్స్ట్ వెరైటీ అండి, పీచ్ కలర్ కాంబినేషన్లోనే నెక్ లైన్లో మనకి చిన్నగా మనకు వర్క్ ఇస్తారండి సైడ్ పార్ట్లో. కాంట్రాస్ట్లో బాటమ్, దుపట్టా చాలా బాగుందండి. 599 రూపీస్. సీక్వెన్సీ దుపట్టా ఇచ్చారు. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. నెక్స్ట్ అండి, డిజిటల్ ప్రింట్లో ఇంకొక వెరైటీ. హెవీ రయాన్ మెటీరియల్లో నెక్ లైన్లో మనకు మిర్రర్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయండి. కాంట్రాస్ట్లో బాటమ్, దుపట్టా ఉంటాయి. నెక్స్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో అండి, మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. లైనింగ్ రావండి ఈ డ్రెస్సెస్కి. ప్రింటెడ్ బాటమ్, దుపట్టా, కాటన్లోనే దుపట్టా, 599 రూపీస్. నెక్స్ట్ అండి, డార్క్ మెరూన్ కలర్ షేడ్లో ఇచ్చారు, వైన్ షేడ్లో. ఇది కూడా ఆల్ ఓవర్ బూటీ డిజైన్ ఉంటుంది. విత్ సీక్వెన్సీ వర్క్తో వస్తుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనికి సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టాకి కూడా వర్క్ ఇచ్చారు. 599 rupees. Medium and large sizes మాత్రమే ఉన్నాయండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఇది టూ పీస్ కాన్సెప్ట్లో వచ్చిన డ్రెస్ అండి. చందేరి సిల్క్ వెరైటీ, ఎల్లో కలర్ కాంబినేషన్లో thread work and sequence work వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. దామన్లో కూడా వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. నెక్స్ట్ అండి, మంచి బ్లూ కలర్ షేడ్లో నెక్ లైన్లో మనకు మోతీ వర్క్తో డిజైన్ చేస్తారండి. పార్టీ వేర్కి కూడా వేసుకోవచ్చు ఈ డ్రెస్ అయితే. మిడిల్ పార్ట్లో బుటీ డిజైన్, 3/4 స్లీవ్స్ ఉంటాయి. కాంట్రాస్ట్లో మనకు వైట్ కలర్ కాంబినేషన్లో బాటమ్, దుపట్టా కూడా చాలా బాగుందండి. టూ కలర్ షేడ్లో మనకి ఇలా దుపట్టా ఇచ్చారు. 599 rupees. M and L sizes మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నాము. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. డిటిడిసి కొరియర్ అనేది చేస్తాము. నెక్స్ట్ పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ మనకు గ్రాండ్గా థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్సీ వర్క్తో. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్, టూ పీస్ కాన్సెప్ట్ అండి. నెక్స్ట్ ఆఫ్ వైట్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో విత్ సీక్వెన్సీ వర్క్తో చాలా గ్రాండ్గా ఉంది. వీ నెక్ ప్యాటర్న్లో వచ్చిన డ్రెస్ ఇది.
ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్ వస్తుందండి. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. దీనికి సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టా వచ్చేసరికి ఫ్లోరల్లో ఇచ్చారండి. డిజిటల్ ప్రింట్లో వస్తుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వెరైటీ అండి, మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. లోపల లైనింగ్ రాదు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇలా వైన్ అండ్ లావెండర్ కలర్ షేడ్లో డిజిటల్ ప్రింట్లో ఉంటుందండి. నెక్ లైన్లో చిన్నగా పర్ల్ వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో bottom and dupatta. Next orange and blue colour combination అండి. ఇది కూడా 3/4 స్లీవ్స్ వస్తాయి. మొత్తం మనకు జరీ వర్క్తో విత్ సీక్వెన్సీ వర్క్తో ఉంటుంది. సేమ్ కలర్లోనే బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. 599 rupees. Medium and large sizes మాత్రమే ఉన్నాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నాము. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా 3 పీస్ కాన్సెప్ట్, మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. నెక్స్ట్ డార్క్ వైన్ కలర్ షేడ్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయండి. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. దుపట్టా కూడా మనకు ఫ్లోరల్లో ఇచ్చారు. సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్లో. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా పెట్టడానికి అయినా చాలా బాగుంటాయండి. తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి. నెక్స్ట్ అండి, ఇంకొక కలర్ షేడ్. ఇది కూడా మస్లిన్ సిల్క్ వెరైటీ. మంచి గ్రే కలర్ కాంబినేషన్లో వీ నెక్ ప్యాటర్న్లో వచ్చిన డ్రెస్, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టా వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్లో మనకు ఫ్లోరల్లో దుపట్టా ఇచ్చారు. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ లేవు. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. ఎం అయితే 38 వస్తుంది, ఎల్ అయితే 40 వస్తుంది. డ్రెస్తో పాటు ప్లీజ్ సైజ్ కూడా మెన్షన్ చేస్తూ వాట్సాప్ సెండ్ చేయండి. దీన్ని కూడా సేమ్ కలర్లోనే బాటమ్ అలాగే దుపట్టా. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ ఉంటుందండి ఇదైతే. నెక్స్ట్ మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. ఆల్ ఓవర్ మనకి ఇలా బాందిని డిజైన్లో షిబోరి ప్రింట్లో వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. నెక్ లైన్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు పర్ల్ వర్క్తో. లోపల లైనింగ్ రాదండి. సేమ్ కలర్లోనే, సారీ, కాంట్రాస్ట్లో బాటమ్ అలాగే దుపట్టా. నెక్స్ట్ 2 పీస్ కాన్సెప్ట్లో హెవీ రేయాన్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇది కూడా చిన్న చిన్న అకేషన్ వైజ్ వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు. సమ్మర్లో కూడా వేసుకోవచ్చు. మొత్తం మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ప్రింటెడ్లో బాటమ్ ఇచ్చారు. 2 piece concept. Next అండి, ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్లో మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిన డ్రెస్ అండి. మనకు ఆల్ ఓవర్ ఇలా మోతీ వర్క్తో ఇస్తారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. వైట్ కలర్ కాంబినేషన్లో బాటమ్ ఉంటుంది. లోపల ఉంటుందండి లైనింగ్ కూడా. నెక్స్ట్ వెరైటీ అండి, 3 పీస్ కాన్సెప్ట్ అండి. ఆఫ్ వైట్లో వచ్చింది. బాందిని దుపట్టా ఉంటుంది.
All over sequence work, thread embroidery వర్క్తో వస్తుందండి. 599 రూపీస్లోనే ఉంది. సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, వైన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్ అండి. నెక్ లైన్లో మనకు మోతీ వర్క్తో పాటు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. లోపల లైనింగ్ కూడా వచ్చింది ఈ డ్రెస్కి. కాంట్రాస్ట్లో మనకి బాటమ్ పీచ్ కలర్ కాంబినేషన్, దుప్పట్టా వచ్చేసరికి 2 కలర్స్ కాంబినేషన్లో దుప్పట్టా ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కావడం వల్ల ఆఫర్లో ఇస్తున్నామండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. డిటిడిసి కొరియర్ అనేది చేస్తాము. Next light lavender colour shade అండి. మస్లిన్ సిల్క్ వెరైటీ, లోపల లైనింగ్ రాదండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. కాంట్రాస్ట్లో బాటమ్ దుప్పట్టా ఉంటుంది. నెక్స్ట్ 2 పీస్ కాన్సెప్ట్ అండి. హెవీ రేయాన్ మెటీరియల్ ఉంటుంది. నెక్ దగ్గర మనకి ఇలా థ్రెడ్ వర్క్తో వస్తుందండి. కాంట్రాస్ట్లో బాటమ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కార్డ్ సెట్ అండి. ఆల్ ఓవర్ మనకి ఇలా బాతిక్ డిజైన్లో వస్తుంది. కాలర్ నెక్ వస్తుందండి. కాలర్ నెక్ దగ్గర మనకు రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్ అండి. దీనికి కూడా సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. నెక్స్ట్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన dress, Chanderi silk variety. Neck లైన్లో మనకు వర్క్ ఇచ్చారండి. జర్దోసి వర్క్ అనేది ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. 3/4 స్లీవ్స్, కాంట్రాస్ట్లో బాటమ్ దుపట్టా, 2 కలర్స్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. 599 ఓన్లీ అండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చిన డ్రెస్ అండి. ఇది కూడా 3/4 స్లీవ్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్లో బూటీ డిజైన్, దుపట్టా బాగుందండి. భాగల్పూరి సిల్క్లో కలంకారీ డిజిటల్లో ఇచ్చారు మొత్తం దుపట్టా. సేమ్ కలర్లోనే బాటమ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి, మస్లిన్ సిల్క్ వెరైటీయే. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ పీచ్ కలర్ షేడ్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా డిజిటల్ ప్రింట్లో, కాంట్రాస్ట్లో బాటమ్, 2 కలర్స్ కాంబినేషన్లో దుపట్టా వస్తుంది. నెక్ లైన్లో మనకు మిర్రర్ వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. లోపల లైనింగ్ రాదు. నెక్స్ట్ 2 పీస్ కాన్సెప్ట్ అండి. ఆఫ్ వైట్లో వచ్చిన డ్రెస్, ఆల్ ఓవర్ అంతా మనకు వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే బాటమ్ అనేది ఉంటుంది. సీక్వెన్సీ వర్క్తో వచ్చిందండి డ్రెస్ అంతా. అండ్ దుపట్టా కూడా వచ్చిందండి. 599 రూపీస్. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. నావీ బ్లూ కలర్ షేడ్లో డిజిటల్ ప్రింట్లో మస్లిన్ సిల్క్ వెరైటీ ఇది కూడా. నెక్ లైన్లో మనకు పళ్ళు వర్క్తో ఇస్తారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. కాంట్రాస్ట్లో బాటమ్, దుపట్టా కూడా 2 కలర్స్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 పీస్ కాన్సెప్ట్లో వచ్చిన డ్రెస్ అండి.
నెక్ లైన్లో మనకి వర్క్ అనేది ఉంటుంది, థ్రెడ్ వర్క్. నెక్స్ట్ అండి, 3 పీస్ సెట్ అండి ఇదైతే. నావి బ్లూ కలర్ షేడ్లో నెక్ లైన్లో మనకు మోతీ వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్లో బాటమ్, 2 కలర్స్ కాంబినేషన్లో దుపట్టా ఉంటుంది. 3/4 స్లీవ్స్, మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. లైనింగ్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా 3 పీస్ కాన్సెప్ట్ అండి. లైనింగ్ వస్తుంది. కాంట్రాస్ట్లో బాటమ్ అలాగే దుపట్టా ఇచ్చారు 2 కలర్స్ కాంబినేషన్లో. 599 ఓన్లీ అండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న వారికి వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ మరొక 2 పీస్ సెట్ అండి. మంచి black and baby pink colour combination వచ్చిన డ్రెస్ ఇది. నెక్ లైన్లో మొత్తం మనకు థ్రెడ్ వర్క్ ఇస్తారు. ఓన్లీ 2 పీస్ సెట్ అండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఆఫర్ వీడియోస్ కూడా వస్తుంటాయి. మా store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుందండి. Shop number 29. మరొక వెరైటీ అండి, 2 పీస్ కాన్సెప్ట్లో వచ్చిన డ్రెస్ ఇది. లోపల లైనింగ్ రాదండి. మస్లిన్ సిల్క్ వెరైటీ, డిజిటల్ ప్రింట్లో వస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్ అండి. హెవీ రేయాన్ మెటీరియల్ ఉంటుంది. నెక్ లైన్లో మనకు వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా ఇక్కత్ ప్రింట్ ఉంటుంది. స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుందండి. ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్, మంచి గ్రే కలర్ కాంబినేషన్. నెటెడ్ ఫ్యాబ్రిక్లో దుపట్టా ఇచ్చారండి. స్లీవ్స్ లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. నెక్ లైన్లో కూడా కొంచెం కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ బ్లాక్ కలర్లో అండి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలా జరీ వర్క్తో వస్తుంది. సేమ్ కలర్లోనే బాటమ్, కాంట్రాస్ట్లో దుప్పట్టా ఉంటుంది రెడ్ కలర్ కాంబినేషన్లో. ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. XL XXL sizes video కూడా రేపు చేస్తానండి. ఈరోజు మాత్రం ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. Next wine and baby pink colour కాంబినేషన్లో ఇది కూడా నెక్ లైన్లో మనకి మగ్గం వర్క్తో వస్తుందండి. మోతీ వర్క్తో, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో, కాంట్రాస్ట్లో బాటమ్ అలాగే దుపట్టా. నెక్స్ట్ 2 పీస్ కాన్సెప్ట్ అండి. హెవీ రేయాన్ మెటీరియల్, మంచి పింక్ కలర్ కాంబినేషన్లో నెక్ లైన్లో వర్క్ వస్తుంది జరీ వర్క్తో. 3/4 స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిన డ్రెస్ ఇది. మస్లిన్ సిల్క్ వెరైటీ అండి. లోపల లైనింగ్ రాదు, జరీ వర్క్తో వస్తుంది నెక్ లైన్లో. సేమ్ కలర్లోనే బాటమ్ ఉంటుంది. దుప్పట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇచ్చారు పింక్ కలర్ కాంబినేషన్లో సీక్వెన్సీ dupatta. Next muslin silk variety అండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా మనకి ఇలా బాందిని డిజైన్లో వస్తుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. నెక్ లైన్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ రాదండి. 599 రూపీస్, 3 piece concept.
నెక్స్ట్ హెవీ రేయాన్ మెటీరియల్లో డిజిటల్ ప్రింట్లో 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇవన్నీ చిన్న చిన్న అకేషన్ వైజ్ వేసుకోవచ్చు, రెగ్యులర్ యూస్కి యూజ్ చేయొచ్చు, ఆఫీస్ వేర్కి కూడా వేసుకోవచ్చు అండి. కాంట్రాస్ట్లో బాటమ్, టూ కలర్స్ కాంబినేషన్లో దుపట్టా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఆఫ్ వైట్లో మొత్తం డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. Two piece concept, heavy rayon material ఉంటుంది. 599 రూపీస్ అండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. Thank you.